హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు? నిజంగా మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఇంకా ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా దాంతోపాటు వికలాంగులు సోదరులకి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు వస్తున్నాయా రావా అని ఇప్పటికే చాలా మందికి అయితే రకరకాలమైన డౌట్లు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం మారే 2 సంవత్సరాలు అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఒక్కరు కూడా డబ్బులు అనేది ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం. అలాగే ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మనమైతే లబ్ధి పొందాలో, కొత్త వాళ్ళకైతే ఏ వయసులో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయంటే వృద్ధులు మహిళలకి అయితే ఒంటరి మహిళలకి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఈ పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు, వాటి గురించి కూడా మీకైతే డీటెయిల్ అయితే చెప్తానండి. అసలు మన తెలంగాణలో ఇప్పుడు సడన్ గా ఈ పథకం ఎందుకు ప్రారంభిస్తారు, దీనికి కూడా వెనకాల కూడా కారణం అయితే ఉందండి. సో మొత్తానికి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని ఇచ్చిన లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం అనేది గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే హామీలు ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరే ఈసారి నుంచి చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ప్రజెంట్ అయితే అనుకుంటున్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అందరికీ డబ్బులు ఇవ్వాలంటే ప్రభుత్వం దగ్గర ప్రతి నెల ఇవ్వడానికి అయితే నిధులు అనేది కంపల్సరీ అయితే ఉండాలంటే దీన్ని మాత్రం తప్పకుండా ఆలోచన అయితే పెట్టుకోండి, ఓకేనా? సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం అనేది గొప్పది అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఈ విధంగా వచ్చేసి మనకైతే చేయాలంటే అయితే గొప్పగా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఉన్నాయని పిలుచుకొని చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నేను చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలంటే కొంచెం అయితే ఇబ్బంది అయితే అవుతుంది అనుకోవచ్చు అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా దాదాపుగా కొంతమంది చేసి మరి కొంతమంది అయితే ఇటు నుంచి అయితే రావడం అయితే జరిగిందండి. సో మీరు కూడా దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే 3 లక్షల మంది ఎవరైతే మన తెలంగాణలో ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే 4016 రూపాయలు, గతంలో 2000 రూపాయలు పొందుతున్నారు కదా, నేను కనుక అధికారంలో వస్తే 4000 రూపాయలు చేయడం అయితే జరిగిందని ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరుగుతుందండి. సో మీలో కూడా ఎవరైతే నాయకులు అయితే ఉన్నారో ఒక్కసారి మీరైతే పూర్తిగా అయితే చూడండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.